హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి అట్టి చేపల కూర వండుతున్నా. 2 పావుల నూనె పోసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఒక 3 పెద్ద సైజుల ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు గోలిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కనుక ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండి చేపలు వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఎండు చేపలు గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి. నేను పాత చింతపండే వాడుకుంటున్నానండి, ఎందుకంటే అట్టి చేపలు అనంగా బొమ్మిడీలు అనంగా వీటికి పాత చింతపండు అయితే టేస్ట్ బాగుంటుంది. వాటర్ క్వాంటిటీ చింతపండుని బట్టి తీసుకుంటాం కదండి. బాగా మసలాలి. ఉప్పు కారం దానికి సరిపడా రుచికి సరిపడా వేసుకోవాలి. ఇందులో మెంతిపిండి, జీరా పౌడర్ కూడా వేసుకుంటారండి, కానీ నేను ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటా. అది మసిలేటప్పుడు బియ్యం పిండి ఒక స్పూన్ తీసుకొని వాటర్లో కలిపి బాగా మసిలిన తర్వాత వేసుకుంటే చిక్కగా అవుతుంది కదా. అది మసిలిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. అంతే, అట్టి చేపల పులుసు రెడీ అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.